హలో హలో ఈ రెసిపీ కోసం ముందుగా నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. ఒక two spoons cooking oil add చేశాను. ఆ తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, స ఒక రెండు ఒక ఎండుమిర్చి, ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక అరకప్పు, నాలుగైదు పచ్చిమిర్చి ఘాటు చూసుకొని అవి కూడా వేసి ఒక్కసారి బాగా కలిపానండి. కలిపిన తర్వాత అందులో పచ్చి బఠానీలు ఒక కప్పుడు కావాలన్నమాట. ఈ లోపల కొన్ని కరివేపాకు ఆకులు వేశాను. అయితే ఒకవేళ మనం కనుక సిజర్ ఉంటే కట్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే కరివేపాకులు అలా తీసి పక్కన పెట్టేయకుండా అదే మన సిజర్తో కట్ చేసి వేసామనుకోండి, ఆకులు చక్కగా మనకి తినేటప్పుడు అడ్డు లేకుండా అందరూ యూటిలైజ్ చేసుకుంటారు. ఆ తర్వాత నా దగ్గర లార్జ్ సైజ్ Lemon ఉంటే ఒక ఐదారు నిమ్మకాయలు కూడా గట్టిగా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. Lemon జ్యూస్ తీసి పక్కన పెట్టాను ఇవి వేగే లోపల. ఆ తర్వాత ఒక కప్పు లేదా అరకప్పు మీ చాయిస్ బట్టి పచ్చి బఠానీలు ఒకసారి వేసుకోవచ్చండి. పావు చెంచా పసుపుకి ఒక చెంచా చిన్నదనమాట, ఇది ఫైవ్ గ్రామ్స్ చెంచా ఉంటుంది. ఒక చెంచా ఉప్పు సరిపోకపోతే అంటే పావు చెంచా కింద వస్తుందండి, అర చెంచా ఉప్పు కూడా మీరు వేసుకోండి. వేసుకొని అవి ఫ్రోజన్గా తీసిందనమాట, గట్టిగా ఉన్నాయి కదా గ్రీన్ పీస్. ఆ తర్వాత ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు బాగా సన్నగా తరిగిన వేసుకుంటే తొందరగా మనకు కుకింగ్ అనేది అయిపోతుందనమాట. అలా దీన్ని కొంచెం మూత పెట్టేసి నేను ఈ లోపల ఏం చేశానంటే ఒక రెండు కప్పులు అటుకులు తీసుకున్నానండి. దంపుడు అటుకులు తీసుకోవాలి. ఆ దంపుడు అటుకులు ఏంటంటే ఒక బౌల్లో వేసి మనం అయితే ఇందులో నేను ఒక పావు చెంచా పసుపుకి ఒక అర చెంచా ఉప్పు వేసానండి. ఉప్పు వేసిన తర్వాత దాన్ని లైట్గా కలుపుకున్నాను. ఉప్పు మీరు ఎంత కావాలంటే అంత మీ అటుకుల క్వాంటిటీ బట్టి తగినంత వేసుకోవచ్చండి. ఆ తర్వాత ఈ లోపల ఒక బౌల్ తీసుకొని నేను ఇవి వేగుతుండగా ఆ రెండు కప్పులు అటుకుల్ని కాసేపు ఒక ఐదు నిమి ఐదు నిమిషాలు కూడా కుక్ చేయకూడదండి. ఒక నిమిషం పాటు రెండు కప్పులు నీళ్ళలో అటుకులు వేసి రెండు కప్పులు అటుకులకి రెండు కప్పులు వాటర్లో మనం ఒక్క నిమిషం పాటు లేదా కొద్దిగా వాటర్ తీసుకొని అటుకులన్నీ చక్కగా తడిచేటట్టన్నా జల్లుకోవచ్చు. లేదంటే ఎక్కువ వాటర్లో వేసినా వెంటనే డ్రైనర్లో వేసేయాలి. దంపుడు అటుకులు అయితే గట్టిగా ఉంటాయండి. దాని ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా కొద్దిగా తడిగా ఉంటే చాలు, మరీ మెత్తపడిపోకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. చక్కగా అటుకులు వాటర్ని అబ్జార్బ్ చేసుకోవాలి. దానికోసం నేను రెండు మెథడ్స్ చెప్పాను కదా. ఒకసారి అటుకుల్ని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ స్ప్రింకిల్ చేస్తూ మనం కలుపుతున్నప్పుడు అటుకులు విరిగిపోకూడదు. అదే కొంచెం ఎక్కువ వాటర్లో వేసేస్తే రెండు కప్పులు అటుకులను ఒక నాలుగు కప్పులు వాటర్లో వేసారనుకోండి, థర్టీ సెకండ్స్ లోపలే దాన్ని డ్రైనర్ తీసుకొని డ్రైన్ చేసేసేయాలి. డ్రైన్ చేసినప్పుడు మనం చేతులు ఉపయోగించం కాబట్టి అటుకులు అనేవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. అప్పుడు అటుకులు పలుగ్గా ఉంటాయి. అది మెయిన్ టిప్ అనమాట. ఆ తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకున్నానండి, వాటర్ తీసేసి. ఇక్కడ ఏం చేయాలంటే ఇందులో ఇప్పుడు ఆ అటుకులు ఏవైతే ఉన్నాయో ప్రీ మిక్సింగ్ మెథడ్లో మొత్తం కూడా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కడాయిలో కంటెంట్ అంతా కూడా ఈ బౌల్లో వేసుకొని ఒకసారి నీట్గా చేత్తో పొడి పొడిగా కలుపుకొని ఇందులో ఉప్పు కా ఉప్పు కారం సరిపోయినాయా చెక్ చేసుకొని మీకు కావాలంటే కొంచెం ఉప్పు, బ్లాక్ పెప్పర్ యాడ్ చేసుకోండి.
తీయి. మియ్యాలని చూడకు.
ఒకవేళ కారం తక్కువైంది అనిపిస్తే బ్లాక్ పెప్పర్, నల్ల మిరియాల పొడి వేసుకొని అప్పుడు దీన్ని సిమ్లో మాత్రమే పెట్టి ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకోండి. లేదు అంటే మీకు స్టీమ్ బౌల్ ఉందనుకోండి, ఆవిరికి ఉడికించే బౌల్, చక్కగా ఆవిరికి ఉడికించేసుకోండి. అలా స్టీమ్ పోహాగా బాగుంటుంది. లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ మీద అయితే అడుగంటకుండా చూసుకోవాలి, గట్టిగా ఉండకూడదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది నిమ్మకాయ రసం కలపటం. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత నిమ్మకాయ రసం ఏదైతే ఉందో అది కొంచెం కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ అటుకులకి మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి.